అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కూడా గవర్నర్ ఆమోదం అనేటువంటిది రావడం జరిగింది. మొన్ననే మనం న్యూస్ పేపర్ ఆర్టికల్ చూడడం జరిగింది. రెండు మూడు రోజుల్లో గవర్నర్ ఆమోద ముద్ర అనేటువంటిది వేయనున్నారు అనేటువంటి అంశం అది నిజం కావడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి అన్ని అప్డేట్స్ గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, టెట్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఫ్రీ కంటెంట్ అనేటువంటిది గత ఐదు సంవత్సరాల నుంచి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది మీరు కూడా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి అందుబాటులో ఉంటాయి. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఫ్రీ సర్వీస్ పొందేటువంటి ప్రయత్నం అనేది చేయండి. మన శ్రీ సాయి ట్యుటోరియల్ యాప్ లింక్ కూడా అక్కడే అందుబాటులో ఉంటుంది. లేదంటే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి డైరెక్ట్గా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటి డౌన్లోడ్ చేసుకొని టెట్ డిఎస్సి ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ఫ్రీ మెటీరియల్ టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. వాటిని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశం కనుక చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ బిల్లుకు గవర్నర్ ఆమోదం. చాలా రోజుల నుంచి ఉద్యోగ నోటిఫికేషన్ల ప్రక్రియ అనేటువంటిది ముందుకు సాగకపోవడానికి కారణంగా మనం దీన్ని అయితే చూస్తున్నాం. నేడో రేపో ఉత్తర్వులు అయితే రానున్నాయి. దానికి అనుగుణంగా త్వరలోనే జాబ్ నోటిఫికేషన్లు అనేటువంటివి విడుదలవుతాయి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చట్టం చేసినటువంటి తొలి రాష్ట్రంగా తెలంగాణ అనేటువంటిది అయితే ఇక్కడ చరిత్రలోకి అయితే ఎక్కడమైతే జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా ఈ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి కమిషన్ అనేటువంటిది ఏంటి, అది చేసినటువంటి ప్రతిపాదనలు ఏంటి, దాని తర్వాత ఎన్ని గ్రూపులుగా చేయడం జరిగింది, ఏ రకమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయి అనేటువంటిది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. అసెంబ్లీలో ఎప్పుడు ఆమోదం తెలపడం జరిగింది పద్దెనిమిదిన, దాని తర్వాత శాసన మండలిలో ఎప్పుడు ఆమోదం తెలపడం అయితే జరిగింది. ఆ రకంగా అన్ని అంశాలను అయితే మీరు క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి <coughs> సారీ అండి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. త్వరలోనే రాష్ట్రపతికి బీసీ రిజర్వేషన్ బిల్లులు ధృవీకరించినటువంటి రాజ్భవన్ వర్గాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు రాజముద్ర పడింది. తెలంగాణ ఉభయ సభల్లో పాస్ అయినటువంటి బిల్లును గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ బుధవారం ఆమోదించారు. దీంతో ఎస్సీ వర్గీకరణ చట్టం చేసిన తొలి రాష్ట్రంగా తెలంగాణ రికార్డులకు ఎక్కింది. గవర్నర్ ఆమోద ముద్ర పడినటువంటి కాపీ ప్రభుత్వానికి చేరినట్లు అధికారిక వర్గాలు అనేటువంటి ధృవీకరించాయి. నేడో రేపో రాష్ట్ర ప్రభుత్వం గెజెట్ విడుదల చేయనున్నది. ఆ తర్వాత రిజర్వేషన్లకు సంబంధించినటువంటి జీవోలు ఇవన్నది. ఈ నెల పదిహేనున ఎస్సీ వర్గీకరణ బిల్లును మంత్రి దామోదర్ రాజనరసింహ అసెంబ్లీలో ప్రవేశపెట్టగా పద్దెనిమిదిన అసెంబ్లీ ఆమోదించింది. పంతొమ్మిదిన కౌన్సిల్ ఆమోదం తెలిపిన అనంతరం ఈ బిల్లు రాజ్భవన్కి అయితే చేరింది. ఇది కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎప్పుడు అసెంబ్లీ ఆమోదించింది, ఎప్పుడు శాసన మండలి కౌన్సిల్ అనేటువంటిది ఆమోదించింది అనేటువంటి అంశాలపైన కూడా పూర్తిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. జస్టిస్ షమీమ్ అఖ్తర్కు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఏకసభ్య కమిషన్ ఇక్కడ యాభై తొమ్మిది ఎస్సీ ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. ఎస్సీ వర్గీకరణ బిల్లు గవర్నర్ ఆమోదం విద్ర ఆమోద ముద్ర వేయడంతో నేడో రేపో ప్రభుత్వం ఉత్తర్వులు అనేటువంటిది గెజెట్ అనేటువంటిది అయితే ప్రభుత్వానికి సంబంధించి బయటికి రానున్నది. దీంతో ఇన్నాళ్ళు పెండింగ్లో పడినటువంటి జాబ్ నోటిఫికేషన్లు త్వరలోనే విడుదల చేసేందుకు డిపార్ట్మెంట్ల వారీగా చర్యలు తీసుకున్నట్లయితే అధికారిక వర్గాలు అయితే చెప్తున్నాయి అనేటువంటి అంశాన్ని కూడా మనం క్లియర్గా చూడొచ్చు. చాలామంది టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది, డీఎస్సీ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం గురించి అయితే అడుగుతున్నారు. ఇక్కడ యాజ్ పర్ క్యాలెండర్ ప్రకారంగా చూసుకుంటే మనకు ఈ ఎస్సీ వర్గీకరణ వాటితో ఎలాంటి సంబంధం లేదు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఆరు నెలలకు ఒకసారి డీఎస్సీ వేస్తామన్నారు కాబట్టి మన టెట్ అనేటువంటిది వేస్తాము అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ టెట్ నోటిఫికేషన్ అనేటువంటిది ఈ మంత్ ఎండింగ్ వరకు రావడానికి అవకాశం ఉన్నది. మంత్ ఎండింగ్ వరకు వస్తే మే వరకు పరీక్షలు అనేటువంటివి ఉంటాయి. జూన్ వరకు మనకు డీఎస్సీ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఈ టెట్ అనేటువంటిది ఇప్పుడు వస్తే మాత్రం ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. నోటిఫికేషన్ల ప్రక్రియ అనేటువంటిది మొదలైతే కనుక ఖచ్చితంగా అన్నీ ఒకేసారి రావడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా టైం అనేటువంటిది ఎక్కువగా ఉండకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ పోస్ట్ పోన్ల ఉద్యమాలు స్టార్ట్ అయ్యేసి మళ్ళీ డిస్టర్బ్ అవుతారు కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అందరూ చదువుతారండి. నోటిఫికేషన్ వస్తేనే చదువుతాము అనుకునేటువంటి వాళ్ళు మాత్రం చాలా ఇబ్బందుల పాలవుతారు కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి నేను సిలబస్ కనీసము సెవెంటీ పర్సెంటేజ్ అయినా కంప్లీట్ చేసి పెట్టుకుంటాను అనేటువంటి థాట్లో ఉండండి. చాలామంది అడుగుతూ ఉంటారు కాబట్టి రెగ్యులర్గా నోటిఫికేషన్ వస్తేనే చదవబుద్ధి అవుతుంది అని, అది మాత్రం సరైనటువంటి అంశం అయితే కాదు. నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ని కంప్లీట్ చేసుకొని రివిజన్ చేసుకుంటూ ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే ఒకసారి ఊహించుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే మనము నేర్చుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అభ్యర్థి అవగాహనను పరీక్షించే విధంగా చాలా క్వాలిటీగా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు కాబట్టి టెట్ డిఎస్సిలో ప్రతి అంశం పైన అవగాహన ఏర్పరచుకోవాలి. కంప్లీట్గా ప్రతి అంశం పైన పూర్తి పట్టు అనేటువంటిది ఉండాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. కొంతమందికి మ్యాథ్స్, ఇంగ్లీష్ అనేటువంటిది కష్టంగా ఉండొచ్చు. అలాంటి సబ్జెక్టులు అనేటువంటివి మీరు అందులో దానికి సంబంధించి గ్రిప్ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇలా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే చాలామంది నెగ్లెక్ట్ చేసి పుస్తకాలు పక్కకు పెట్టారు. ఇక మనకు పేపర్లో ఏదైనా ఆర్టికల్ వచ్చిందనుకోండి, రేపే డిఎస్సి లేదంటే మరో అతి త్వరలో డిఎస్సి అని. అప్పుడు చాలామంది మెసేజ్లు చేస్తారు, ఇప్పుడే వస్తుందా సార్, టైం ఉండదా అది అని. కాబట్టి అలా ఆర్టికల్స్ వచ్చినప్పుడు భయపడే బదులు మీ యొక్క ప్రిపరేషన్ సర్కిల్లో మీరున్నారనుకోండి, ఆ ట్రాక్లో ఉంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఖచ్చితంగా ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది పాయింట్లలో మిస్ అయిన వాళ్ళు, టెట్లో మంచి స్కోర్లు ఉన్నటువంటి వాళ్ళు సీరియస్గా అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటిన్యూయేషన్లో ప్రిపేర్ అవుతూ అనేటువంటి అంశాన్ని ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ అంశాన్ని గుర్తుపెట్టుకొని సీరియస్గా మీకు డిఎస్సిలో టీచర్ జాబే కావాలి అనుకుంటే కనుక మీ యొక్క ప్రిపరేషన్లోనే ఉండి అనవసరమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ డిఎస్సీలు ఉన్నా కూడా పోస్టుల సంఖ్య అనేటువంటి చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి ఇదే చివరి డిఎస్సి అనే విధంగా మీరు చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటే ఉంటుంది. ఇక రాష్ట్రపతికి బీసీ రిజర్వేషన్ బిల్లులు, విద్యా ఉద్యోగాలు, లోకల్ బాడీల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ గత నెల పదిహేను అసెంబ్లీ శాసన మండలి ఆమోదించి రాజ్భవన్కు పంపినటువంటి బిల్లులు ప్రస్తుతం గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోద ముద్ర వేసిన governor Jishnu Dev Varma B C reservation బిల్లులపై మాత్రం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు అనేటువంటి అంశం. ప్రధానంగా అడ్డంకి ఉన్నటువంటి ఎస్సీ వర్గీకరణకైతే చట్టం వచ్చింది కాబట్టి ఇక నోటిఫికేషన్లు ఇవ్వడానికి ఎలాంటి అడ్డంకి అనేటువంటిది లేదు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. అయితే చాలామంది అభ్యర్థులు నాకు మెసేజ్ చేస్తూ ఉంటారు, సార్ ఇంట్రెస్ట్ రావట్లేదు, మా ఇంట్లో ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, రకరకాల ఇబ్బందులతో హౌస్ వైఫ్స్ ఉన్నారు, మాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు అని చాలామంది మెసేజ్లు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ ఆర్టికల్ అనేటువంటిది చాలా మోటివేషన్ నింపే విధంగా మీకు ఉంటుంది కాబట్టి, ఎందుకంటే అన్నీ సక్రమంగా ఉన్నప్పటికి కూడా సికిల్ సెల్ అనే రక్త హానికరమైనటువంటి రక్తహీనతతో బాధిస్తూ ఉన్న ఎముకలు అనేటువంటి లోపలికి వెళ్ళి పొడుస్తూ ఉన్నట్టు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నప్పటికి కూడా టీటీసీ బీఈడి అనేటువంటిది కంప్లీట్ చేసినటువంటి మేడం గారు ఇక్కడ గ్రూప్స్కు సంబంధించినటువంటి జాబ్ అనేటువంటిది గ్రూప్ వన్లో మనకు ర్యాంక్ అనేటువంటిది సాధించడం అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఈ ఆర్టికల్ ఖచ్చితంగా చదవండి, మన గ్రూప్స్లో కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఒకసారి నార్మల్గా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. పేదింటి అమ్మాయి, దీనికి తోడు చిన్నతనం నుంచి అనారోగ్యం, అలాంటప్పుడు చదివేందుకు డబ్బు దండగా కాకపోతే అన్నారంతా. ఆమె మాత్రం చదవాలనుకుంది, శరీరం అంతా బాధిస్తున్నా పట్టుదలగా సాగింది. తాజాగా గ్రూప్ వన్ సాధించింది జంగం జ్యోతి శిరీష. ఆ వివరాలు ఆమె మాటల్లోనే అనేటువంటి అంశం. ఇక్కడ చూసుకుంటే మాది ఖమ్మం జిల్లాలోని మిట్టపల్లి గ్రామం. నా నాన్న ఇక్కడ సుతారి మేస్త్రి, దాని తర్వాత అమ్మ షా శారమ్మ వ్యవసాయ కూలి, చెల్లి స్పందన డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగ అన్వేషణలో ఉంది అనేటువంటి. చిన్ననాటి నుంచి నాకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం. ప్రైవేట్ స్కూల్లో చదివేంత స్తోమత లేక గురుకుల పాఠశాలలో చదువుకున్న, ఆపై డిగ్రీ సార్వత్రిక విద్య ద్వారా అభ్యసించా. ఉస్మానియాలో పీజీ చేసిన తర్వాత టీటీసీ బీఈడి చేసి సివిల్స్ ఇతర పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యాను. వరుసగా విద్యార్హతలు పెంచుకుంటూ పోయానని అనిపిస్తున్న నా జీవిత జీవితం నా విద్యా జీవితం అంత సులువుగా ఏమీ సాగలేదు. నేను సికిల్ సెల్ ఎనీమియా, తీవ్ర రక్తహీనతో బా తో బాధపడుతూ ఉండేదాన్ని అనేటువంటి అంశాన్ని చెప్పడం అయితే జరిగింది. ఆరో తరగతికే నాకు ఈ సమస్య ఉందని వైద్యులు నిర్ధారించారు. తరచూ రక్తం తగ్గిపోయి కాళ్ళు చేతులు వాచేవి, దానికి తోడు తలనొప్పి, ఎముకలు మధ్య సూదులతో గుచ్చినట్లు బాధ, ఇవన్నీ పంటి బిగువన భరిస్తూనే చదివా. ఎన్నోసార్లు ఆసుపత్రులకు వెళ్లాల్సి వచ్చింది. ఇప్పటివరకు దాదాపు యాభై సార్లు రక్తం ఎక్కించారంటే నా పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రెక్కాడితే కానీ ఇక్కడ డొక్కాడని కుటుంబం మాది. అయితే సరిపోనట్లుగా నా అనారోగ్యం స్నేహితులు, బంధువుల నుంచి అవమానాలను తెచ్చిపెట్టింది. అయినా అమ్మా నాన్నలు నన్ను ప్రోత్సహిస్తూనే వచ్చారు. కూలీ పనులు చేస్తూ నా వెన్నంటే నిలిచారు. చదువు అయ్యాక శిక్షణ తీసుకుంటూ సివిల్స్, ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యాను. విజేతగా నిలవాలని కసితో చదివాను. ఈ క్రమంలో ఓ స్నేహితుడు, మేనమామల సహాయాన్ని మర్చిపోలేను. నిజానికి గతేడాది గ్రూప్ ఫోర్ ఉద్యోగానికి ఎంపికయ్యా. అదే సమయంలో గురుకుల టీచర్ టీజీటీ ఫలితాల్లో ర్యాంకు రావడంతో దాన్ని కాదనుకొని అక్కడ దానవాయిగూడెంలో బీసీ గురుకులంలో ఉపాధ్యాయునిగా చేరాను. మూడు నెలల తర్వాత గత అక్టోబర్లో డిఎస్సి ఫలితాలు వెలువడంతో సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ అయ్యాను. అంటే గిన్ని ఉద్యోగాలు సాధించడం అయితే జరిగింది. అంత తీవ్రమైనటువంటి ఇబ్బంది పెట్టుకొని కూడా ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ దాని తర్వాత ఇక్కడ చూసుకున్న ప్రభుత్వం వైరా ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో పనిచేస్తున్న ఈ ఏడాది మార్చిలో ఐసిడిఎస్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఉద్యోగానికి ఎంపికయ్యాను. తాజాగా గ్రూప్ వన్ ఫలితాల్లో నాలుగు వందల యాభై పాయింట్ ఐదు మార్కులతో రాష్ట్ర స్థాయిలో ఆరు వందల నాలుగవ ర్యాంకు సాధించాను. ఎస్సీ జనరల్ విభాగంలో రాష్ట్ర స్థాయి ఇరవై ఐదవ ర్యాంకు, ఎస్సీ మహిళల కోటాలో ఏడో ర్యాంకు దక్కించుకోవడం ఆనందంగా ఉంది. అలాగని దీంతో ఆగిపోను. సివిల్స్ సాధించడమే లక్ష్యం. ప్రస్తుతం వైద్యుల సూచనలతో నా ఆరోగ్యం కూడా కుదురుపడుతున్నది. నా విజయం కొంతమంది ఆలోచనలనైనా మార్చాలి, వారిలో మార్పులకు కారణం అవ్వాలన్నదే నా ఆశ. తాండ్ర రమేష్ వైరా దీనికి సంబంధించిన ఆర్టికల్ అనేటువంటిది ప్రకటించడం అయితే ప్రచురించడం అయితే జరిగింది. కాబట్టి మేడం గారు ఎంత అంటే ఈ స్టోరీ అనేటువంటిది ఎంత మోటివేషన్ ఇస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది అన్ని సక్రమంగా ఉన్నప్పటికి కూడా చిన్న చిన్న బాధలతోనే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. రకరకాల ప్రాబ్లమ్స్ అనేటువంటివి అందరికీ ఉంటాయి. కానీ ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మీరు దృఢ సంకల్పంతో ముందుకెళ్తే కనుక మీరు ఆ విజయం సాధించిన నాడు మిమ్మల్ని అవమానించినటువంటి ఆ నోళ్ళు మెచ్చుకోవడం అనేటువంటిది మీరు వింటూ ఉంటారు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బీఏడి అభ్యర్థుల కేసు డివిజన్ బెంచ్ టూకు బదిలీ చేసినటువంటి తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనము అనేటువంటి అంశం ఇది నిన్న వచ్చినటువంటి ఆర్టికల్. అంటే రెగ్యులర్గా పొద్దున్నే మార్నింగ్ న్యూస్ అనేటువంటిది అందించేవాడిని, కానీ పొద్దున్నే మార్నింగ్ మీకు స్కూ మనకు స్కూల్కి వెళ్ళడం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ టైంలో న్యూస్ పేపర్లు అన్నీ చదవడం అదంతా అంత ఈజీ అయ్యేటువంటి పని కాదు. కాబట్టి రెగ్యులర్గా మార్నింగ్ అందించలేకపోతున్నాను. అతి త్వరలో మనకు హాలిడేస్ అనేటువంటివి వస్తాయి కాబట్టి అప్పటి నుంచి రెగ్యులర్గా మీకు అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. అప్పటి నుంచి క్లాసెస్ అనేటువంటివి కూడా మీకు ఫ్రీగా అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. బీఏడీ అభ్యర్థుల కేసును హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం మంగళవారం డివిజన్ బెంచ్కు బదిలీ చేసింది. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎనభై శాతము డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలని కోరుతూ బీఈడీ అభ్యర్థులు తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి విషయం విదితమే. ఈ కేసు మంగళవారం హియరింగ్కు వచ్చింది. అభ్యర్థుల తరపున అడ్వకేట్ చిల్ల రమేష్ ఎస్జిటి టీచర్స్కి డెబ్బై శాతం ప్రమోషన్ ఇస్తారని ఇస్తున్నారని, school assistant post direct recruitment ముప్పై శాతం ద్వారా భర్తీ చేస్తున్నారని వాదించారు. Chief justice Sanjay Pal, justice R R Renuka జోక్యం చేసుకొని ప్రభుత్వ అడ్వకేట్ను విచారించారు. అయితే ఆంధ్రప్రదేశ్ సర్వీస్ రూల్ పంతొమ్మిది వందల తొంభై రెండు యాక్ట్ ప్రకారం భర్తీ చేస్తున్నారని ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ అడ్మినిస్ట్రేషన్ చెప్పారు. చీఫ్ జస్టిస్ ఇది సర్వీస్ రూల్స్ మ్యాటర్ కాదని డివిజన్ బెంచ్ టూకు బదిలీ చేశారు. డివిజన్ బెంచ్ టూలో ఎల్లుండికి వాయిదా పడింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనము చూడొచ్చు. ఇక్కడ అభ్యర్థులు కనుక చూసుకుంటే ఎనభై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేటువంటి అంశాన్ని అయితే కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి అతి త్వరలో ఈ తీర్పు కూడా మనకు రావడానికి అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. ఈ అంశాన్ని చూడొచ్చు. గ్రూప్ వన్ అభ్యర్థులకు సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒక తేదీలో సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో దీనికి సంబంధించిన ప్రక్రియ అయితే అనేటువంటిది అయితే ముందుకెళ్తుంది. గ్రూప్ వన్ పోస్టుల భర్తీలో భాగంగా ఈ నెల పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఐదు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టున్నట్లు టీజీపీఎస్సీ తెలిపింది. బుధవారం ఒక ప్రకటన విడుదల చేసింది. నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందని వెల్లడించింది. ఎంపికైనటువంటి అభ్యర్థుల వివరాలు సర్టిఫికేట్కి సంబంధించి వెరిఫికేషన్ మెటీరియల్ అనేటువంటి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని తెలిపింది. అభ్యర్థులు తప్పనిసరిగా ఒరిజినల్ డాక్యుమెంట్లు, రెండు సెట్ల ఫోటో కాపీలు తమ వెంట తెచ్చుకోవాలని సూచించింది. వెబ్ ఆప్షన్ల ప్రక్రియ నెల పదిహేను నుంచి ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అందుబాటులో ఉంటుందని కమిషన్ తెలిపింది. అభ్యర్థులు వెరిఫికేషన్కు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లను తప్పనిసరిగా వెంట తెచ్చుకోవాలని మళ్ళీ సమయం ఇవ్వమని స్పష్టమైతే చేయడం అయితే జరిగింది. ఈ రకంగా ప్రక్రియలు అనేటువంటిది ఫాస్ట్గా జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ అంశాన్ని చూడండి. పద్నాలుగున సీఎం చేతుల మీదుగా నీటిపారుదల శాఖ ఏ ఏఈలకు నియామక పత్రాలు, టీజీపీఎస్సీ ద్వారా నీటిపారుదల శాఖ సహాయ ఇంజనీర్లుగా ఎంపికైనటువంటి వారికి హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి నీరు భూ నిర్వహణ శిక్షణ పరిశోధన సంస్థ వారికి ఈవలకైతే సీఎం చేతుల మీదుగానైతే నియామక పత్రాలు అనేటువంటివి అయితే ఈ పద్నాలుగునైతే అందించనున్నారు. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించినటువంటి సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా వీలైనంత తొందరగా నియామక పత్రాలు ఇవ్వాలని అభ్యర్థులు అయితే కోరుతా ఉన్నారు. ఇక హైకోర్టుకు సంబంధించి పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. వాటికి సంబంధించి కూడా హాల్ టికెట్స్ అనేటువంటివి రిలీజ్ కావడం అయితే జరిగింది. మీకు సంబంధించిన పోస్టుల వారిగా ఒకసారి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి అఫీషియల్ వెబ్సైట్లో. పోలీస్ కానిస్టేబుల్ నియామకం రెండు నెలల్లో పూర్తి చేయండి అనేటువంటి అంశం, అంటే వివాదాస్పదమైనటువంటి ప్రశ్నలు నిపుణుల కమిటీకి పంపండి, సుప్రీంకోర్టు ఆదేశము, హైకోర్టు తీర్పునకు సమర్థన. ఇక్కడ పూర్తయినటువంటి నియామకాలపై ప్రత్యేక ఉత్తర్వులు అవసరం లేదు అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం జరిగింది. రిక్రూట్మెంట్ బోర్డు ఇక్కడ పిటిషన్ డిస్మిస్ అయితే చేయడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. ఇక నెక్స్ట్ వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు. రోజు కూడా ఇవి మనకు మన గ్రూప్స్లో రెండు మూడు రకాల న్యూస్ పేపర్స్, అదేవిధంగా ఈ రకమైనటువంటి అన్ని అంశాలను క్రోడీకరించినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ పేజెస్ కూడా మీకు రెగ్యులర్గా అందిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు తప్పకుండా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ సోషియాలజీకి సంబంధించి జేఎస్లో భాగంగా టాపిక్ అయితే చూడొచ్చు. తెలంగాణ జాగ్రఫీకి సంబంధించి టెట్ డిఎస్సి ప్రత్యేకంగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. నిజామాబాద్ జిల్లాలో పరమటి కర్మలను ఏమంటారు అనేటువంటి అంశం, వేములవాడ చాళుక్యుల మొదటి రాజధాని ఏది అంటూ జనరల్ స్టడీస్ తెలంగాణ హిస్టరీ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. జనరల్ స్టడీస్లో భాగంగా what is the full form of M S M E, దీనికి సంబంధించి బ్యాంకింగ్కి సంబంధించిన అవేర్నెస్లో భాగంగా ఇవ్వడం అయితే జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ నిపుణాలో భాగంగా ఇక్కడ master I I M interviews no fear be clear అంటూ ఈ రకంగా ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ చూసుకుంటే మనకు the motile bacteria are able to move by అంటూ నీట్కి సంబంధించిన botany two thousand twenty five ఇయర్కి సంబంధించి నీట్ ఎగ్జామ్కి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ చూడొచ్చు. మనకు కొన్ని క్వశ్చన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఈఎస్ఐసిలో ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయంట. దానికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే చూడొచ్చు. నెక్స్ట్ ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించిన అంశాన్ని చూసుకుంటే కరెంట్ అఫైర్స్ రెగ్యులర్గా ఇస్తారు. దాని తర్వాత ఇక్కడ జనరల్ స్టడీస్లో భాగంగా ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్ అయితే చూస్తున్నాం. దాని తర్వాత రాళ్లను కరిగించి రసాయనాల రాజు అంటూ డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు సంబంధించినటువంటి కెమిస్ట్రీ అనేటువంటి ఆర్టికల్ అనేటువంటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొత్తగా ఒక స్టోరీ అనేటువంటిది యాడ్ చేసిన వర్డ్ ఆఫ్ the day అంటూ, దాని తర్వాత మనకు చరిత్రలో ఈనాడు అంటూ ఒక అంశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. చూసుకోండి. ఇక్కడ పోటీ పరీక్షలు ప్రత్యేకంగా పర్యావరణ అంశాలు అనేటువంటిది అయితే ఇస్తున్నారు. కరెంట్ అఫైర్స్ అనేటువంటి ఈ రకంగా మనకు రెగ్యులర్గా వారంలో జరిగిన ముఖ్యమైనటువంటి అంశాలను అయితే ఇస్తూ ఉంటారు. చూసుకోండి. పక్కా ఉపాధికి పాలిటెక్నిక్ డిప్లొమా అంటూ చదువుకు సంబంధించిన దానిలో భాగంగా చూడవచ్చు. ఇక్కడ బీఈడి ఎల్ఎల్బి ఏది మెరుగు, ఏది చేయాలి, బీఈడి చేయాలన్నా ఎల్ఎల్బి చేయాలన్నా అనేటువంటి అంశానికి సంబంధించి అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ చూసుకుంటే మనకు డిఆర్డిఓ ఇక్కడ జేటీఆర్ఈఐలో నూట యాభై ఖాళీలు అనేటువంటి అంశం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే చూడవచ్చు. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.